రైల్వేలో తరచూ ప్రయాణాలు చేసేవారికి ఒక గుడ్ న్యూస్ వచ్చేసింది. ఇప్పటి వరకు రైల్వేలో వివిధ సేవల కోసం అనేక రకాల యాప్స్, వెబ్సైట్లను ఉపయోగించాల్సి వస్తుంది. టికెట్ బుకింగ్ కోసం IRCTC rail connect app మరియు జనరల్ టికెట్లు, ప్లాట్ఫామ్ టికెట్ల కోసం UTS యాప్లను ఉపయోగిస్తున్నాం. అలాగే రైల్వేలో ఫిర్యాదులు కానీ, ట్రైన్ ట్రాకింగ్ కోసం, ఫుడ్ ఆర్డర్ కోసం ఇతర యాప్లను అయితే ఉపయోగిస్తున్నాం. ఇప్పుడు వీటన్నిటికీ సంబంధించి అయితే అన్ని సర్వీసులకు కూడా ఒకే వేదిక కింద తీసుకొచ్చేందుకు వీలుగా రైల్వే ఓ సూపర్ యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. స్వరైల్ అనే పేరుతో అయితే కనుక ఈ యాప్ను అభివృద్ధి చేసింది. Centre for railway information system CRIS ఈ యాప్ని అభివృద్ధి చేసింది. ఈ యాప్ అయితే ఈ విధంగా ఉండబోతోంది, స్వరైల్ అంటూ. ఆండ్రాయిడ్, iOS యూజర్ల కోసం కొన్ని రోజుల క్రితం ఈ స్వరైల్ యాప్ను బీటా టెస్టింగ్ కోసం అందుబాటులోకి తీసుకొచ్చారు. అయితే తాజాగా ఈ యాప్ను ఆండ్రాయిడ్, iOS యూజర్ల కోసం అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పటికీ ఈ యాప్ బీటా దశలోనే ఉందంటున్నారు. ప్లే స్టోర్స్ నుంచి యాప్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని IRCTC rail connector వివరాల ఆధారంగా లాగిన్ అవ్వచ్చు. IRCTC rail connect app వివరాలు లేకుండా కొత్తగా స్వరైల్ యాప్ కోసం మీరు యూజర్ ఐడి, పాస్వర్డ్ క్రియేట్ చేసుకుని కూడా లాగిన్ అవ్వచ్చు. స్వరైల్ యాప్ ద్వారా సులభంగా టికెట్లను బుక్ చేసుకోవచ్చు. ఈ యాప్ ఇంటర్ఫేస్ ఆకట్టుకునే విధంగా మరియు సులభంగా అర్థమయ్యేలా రూపొందించారు. ఈ యాప్ హోమ్ పేజీలోనే search train, PNR status, coach position, track your train, order food, file refund, అలాగే రైల్ మదత్ యాప్, ట్రావెల్ ఫీడ్బ్యాక్ వంటి అనేక ఆప్షన్లు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సింగిల్ క్లిక్తో వీటన్నిటిని యాక్సెస్ చేయవచ్చు. దీంతోపాటు ప్రత్యేకంగా my bookings option కూడా కలిగి ఉంది. ఈ ఆప్షన్ ద్వారా మీకు సంబంధించిన అన్ని బుకింగ్స్ను సులభంగా తెలుసుకోవచ్చు. యాప్ చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఈ రైల్వే సూపర్ యాప్ ఇంకా అయితే టెస్టింగ్ దశలో ఉంది. పూర్తి స్థాయిలో అయితే త్వరలో తీసుకొస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం కూడా పరిమిత సంఖ్యలోనే ఈ యాప్ అందుబాటులోకి వచ్చింది. తరచూ రైల్వేలో ప్రయాణం చేసేవారికి వివిధ రకాల యాప్స్ ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేకుండా, అంటే where is my train, spot your train ఇలాంటివి అన్నీ కూడా ఇందులో ఒక దాంట్లోనే వచ్చేస్తాయి. ఈ సూపర్ యాప్ ద్వారా అన్ని బుకింగు, ట్రాకింగు అన్నీ చేసుకోవచ్చు. ఈ సంవత్సరం మే 1 నుంచి రైల్వేలో కొత్త నిర్ణయం అమల్లోకి వచ్చింది. వెయిటింగ్ లిస్ట్ టికెట్ కలిగిన ప్రయాణికులు ఏసీ స్లీపర్ బోగీల్లో కనుక ప్రయాణం చేస్తే జరిమానాలు విధిస్తున్నారు. వెయిటింగ్ లిస్ట్ టికెట్లు కలిగిన వారు కేవలం జనరల్ బోగీల్లో మాత్రమే ప్రయాణం చేసేందుకు వీలుంది. ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్న టికెట్లు వెయిటింగ్ లిస్ట్లో ఉంటే ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయ్యి మీకు అమౌంట్ అయితే రిఫండ్ వస్తుంది. అదే రైల్వే స్టేషన్లో టికెట్ బుకింగ్ కేంద్రాల్లో బుకింగ్ కనుక చేసుకుని ఉంటే సమీప స్టేషన్కి వెళ్ళి మీరు క్యాన్సిల్ చేయించుకోవాల్సి ఉంటుంది. వెయిటింగ్ లిస్ట్ టికెట్తో ప్రయాణం చేయాలనుకుంటే కనుక మీరు జనరల్ బోగీలో తప్ప మీరు రిజర్వేషన్ కానీ ఏసీ బోగీలో ఎక్కకూడదు. అలా ప్రయాణం చేస్తే వారికి భారీగా జరిమానాలు విధించనున్నారు. స్లీపర్ క్లాస్లో ప్రయాణం చేస్తూ పట్టుబడితే 250 రూపాయల జరిమానా. అదే ఏసీలో వెయిటింగ్ లిస్ట్ టికెట్తో ప్రయాణం చేస్తూ పట్టుబడితే 440 రూపాయలు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. అయితే జరిమానాతో పాటు ప్రయాణికులు రైలు ఎక్కిన స్టేషన్ నుంచి తర్వాత వచ్చే స్టేషన్ వరకు మాత్రం వర్తిస్తుంది. జరిమానా చెల్లించిన తర్వాత వచ్చే స్టేషన్లో జనరల్ కోచ్కి మారిపోవాల్సి ఉంటుంది. ఎలాగ జరిమానా చెల్లించాం కదా కోచ్లో ప్రయాణిస్తామంటే కుదరదు, నెక్స్ట్ స్టేషన్లో దింపి జనరల్ కోచ్ అయితే ఎక్కిస్తారు.